చీనీ అబ్బా, ఈ బండి మా దోస్తుగాలు ఎప్పుడు పడితే వాడు అడుగుతాడు, ఎవరికి పడితే వానికి ఇచ్చుడైతుంది, అంత ఖరాబ్ చేసి తీసుకొస్తాను.
ఏమైందిరా? ఎక్కర్రా నీ పెళ్ళం? అన్నం వేసి పెట్టి నా తింటదేమో నాని ఎక్కడ వెతికినా ఇల్లంతా కనబడతలేదు కదా, ఏడబోయింది ఏం కథ? కొంపదీసి అప్పట్లేక పోయిందా ఏంది?
అబ్బా అమ్మా, ఎందుకే గట్లా ఆలోచిస్తావు ఊకే? ఆ దుకాణానికి పోయింది కావచ్చు, లేకుంటే బయట ఏమైనా పని ఉంది కావచ్చు. ప్రతిదానికి గిట్లనే ఆలోచిస్తావా అనే? నేను పోయి చూసా తాగు.
తొందరగా పోయి చూసి తీసుకొని రాపో, అన్నిటికీ అన్ని సర్ది చెప్తావు.
అంజలి, ఏమైంది ఇక్కడ నిల్చున్నావు? నీకోసం ఇల్లంతా వెతుకుతాను, నువ్వు గీడేం చెప్తాను?
ఏం లేదు రాజు, మా తమ్ముడు చచ్చిపోయిండని చెప్పి మా అన్నకు అబద్ధం చెప్పినాం ఆయన అత్తడని. ఇప్పుడు ఆయన అత్తడో రాడో అని చెప్పి నాకు టెన్షన్ అవుతుంది రాజు.
అంజలి, నీ అన్న ఎంత కఠినాత్ముడైనా, మనిషి ఎంత మృగమైనా కూడా సొంత తమ్ముడు చచ్చిపోతే చూడనీకి రాడా చెప్పు? నువ్వు గవన్నీ ఏం టెన్షన్ పెట్టుకోకు. ఇక మీ తమ్ముడు చచ్చిపోయినా కూడా ఆయన రాకపోతే ఆయన ఏమంటాను చెప్పు? అంజలి, నీ విషయంలో నేను ఇంత రిస్క్ కూడా తీసుకోలేను. ఎన్నో ప్రయత్నాలు చేసిన మీ అన్నత్తడని, ఇది ఒక పెద్ద ప్రయత్నం. అత్తే మన రాత మంచిగా ఉంటుంది, రాకపోతే మాత్రం ఇంకో ప్రయత్నం చేద్దాం, అంతే తప్ప ప్రయత్నం మానుకొని అయితే కూర్చోలేం కదా. ప్లీజ్ అంజలి, ఇక దీని గురించి నువ్వేం ఆలోచించకు. ఇంకా 3 రోజులు టైం ఉంది కదా, అత్తడు. నువ్వైతే అన్నం తింటుపా.
అంటే రాజు నేను చెప్పేది,
అబ్బా అంజలి, ఇక నువ్వేం చెప్పకు పా. అక్కడ మా అమ్మ అన్నం వేసి పెట్టింది, పోయి అన్నం తిందాంపా. దా రా అంజలి.
మా తమ్ముడు నిజంగానే చచ్చిపోయిండా, లేకపోతే నన్ను తప్పించడానికి వీళ్ళు ఏమైనా అబద్ధాలు ఆడారా? సరే ఏదైతే పోయి అయితే చూస్తే వెళ్తుంది, ఇవ్వని కంట కనబడకుండా సరిపోయి.
ఏరా రాజు, నీ చిన్న బామర్ది చనిపోయిండని చెప్తే నీ పెద్ద బామర్ది ఎక్కడున్నా సరే వెతుక్కుంటూ వస్తాడమ్మా అని చెప్తివి. ఏమైందిరా మరి? ఇప్పటికి 3 రోజులైంది, రాకనే పాయే. అయినా వాడు అంత మంచోడైతే అంజలి పేరు మీద 8 మంది దగ్గర లంచాలు తీసుకొని ఎందుకు పోతారా? ఏందో ఏమో, వాడు వస్తాడని ఎట్లా నమ్ముతారా మీరు?
నేను కూడా అదే అనుకుంటాను అత్తమ్మ. మీరు నేను నమ్మకపోయినా ఎంతో కొంత రాజు నమ్ముతాడు ఏమో. రాజు అనుకున్నట్టే అత్తడు కావచ్చు మా అన్న. మా అన్న మీద నాకు నమ్మకం లేకపోయినా రాజు నమ్మకం మీద నాకు నమ్మకం ఉంది అత్తమ్మ.
అమ్మా, అయినా అవన్నీ నీకెందుకే చెప్పు? మేమేదో మా ప్రయత్నంలో మేము ఉన్నాం. నువ్వు మాటి మాటికి అది కాదు ఇది కాదని మమ్మల్ని దాన్ని ఏమంటారు అంజలి, నెగిటివ్ చేస్తాను మా మైండ్. ఛ, నాకు కూడా అంజలి ఇప్పటికి కూడా జాబ్ చేయాలనే ఉందమ్మా. అంజలి విషయంలో ఏ ఒక్క చిన్న ప్రయత్నాన్ని కూడా నేను వదిలేయలేకపోతాను. అందుకే వాళ్ళ తమ్ముని చంపాల్సి వచ్చింది.
అత్తడనే అనుకుంటానమ్మా. కనీసం ఇది అబద్ధం అని రుజువు చేయడానికైనా అత్తడు ఆయన. నాకు తెలిసి ఆయన నమ్ముతలేడు, ఆయనకు తెలుసు ఇది అబద్ధం అని. కానీ అత్తడు, ఖచ్చితంగా అత్తడు. ఎందుకు అత్తడో వచ్చిన తర్వాత మీకే అర్థమవుతుంది.
ఏమోరా, నాకైతే నమ్మకం లేదు. అయినా వస్తే మంచిదే కదా, పీడ విరగడైపోతుంది. అప్పుడు నీకు చదువురాని ఏలు ముద్ర దాన్ని తీసుకొచ్చి పెళ్లి చేస్తా. ఏ గోస ఉండదు ఇక నాకు. ఈ గోస పాడుబడ ఎవ్వలకు రావద్దు ఇసంటి గోస. సన్నీళ్ళతో తానని చెత్తిగా.
బామ్మా ఆగే, ఎందుకు దాన్ని ఎటు పడతాడు తిడతావు? బావా
అన్నా, అన్నా ఏమైందన్నా? ఎక్కడికి పోయినావన్నా ఇన్ని రోజులు?
బావా ఏంది బావా ఇది? నువ్వెంత పెద్ద తప్పు చేసినావో తెలుసా? నీ వల్ల నువ్వు దొరక్క మేము ఎంత అవస్థ పడతానని తెలుసా బావా నీకు? నీ చెల్లె జీవితం నాశనం అవుతుంది బావా నువ్వు లేకపోతే. బావా నీకు దండం పెడతా బావా, నువ్వు రావడానికి మేము అబద్ధం ఆడినాం, అవును మేము ఒప్పుకుంటాం. కానీ నువ్వు వచ్చి పోలీసులకు లొంగిపో బావా, లేకపోతే నీ చెల్లి జీవితం నాశనం అయిపోతుంది బావా.
ఆగు బావా, ఏం మాట్లాడతాను? నిన్ను మోసం చేసిన దాని మీద నీకెందుకు బావ అంత ప్రేమ? అది నా తోబుట్టు, నా రక్తం పంచుకొని పుట్టింది, దాని మీద నాకే ప్రేమ లేదు. నువ్వు ఎందుకంత ప్రేమ చూపిస్తాను దాని మీద? చూడు బావా, మా తమ్ముడు చచ్చిపోలేని నాకు తెలుసు బావా. అయినా నేను ఇంత దూరం వచ్చింది నీ గురించి తప్ప ఎవరి కొరకు కాదు బావా. నేను అద్దన్నా కూడా నువ్వు మా చెల్లెని చదివించినావు, అది చదువుకొని ఏం చేసింది? నిన్నే మోసం చేయాలని చూసింది బావా. నువ్వు ఎక్కడ దాని గురించి ఇంకా ఆలోచన చేసి నా గురించి పిచ్చో లెక్క తిరుగుతున్నావు అని తెలిసింది బావా. అందుకే నీ కొరకు, కేవలం నీ కొరకే వచ్చిన బావా ఇక్కడ దాకా. నువ్వు తిరగాల్సిన అవసరం లేదు ఇక.
బావా నువ్వు చెప్పింది నాకు పూర్తిగా అర్థమైంది బావా. మీ తమ్ముడు చచ్చిపోయిండని అబద్ధం తెలిసి కూడా నువ్వు వచ్చినావు. ఆ విషయం ఇంతకుముందే నేను వీళ్ళకి చెప్పిన. కానీ ఇక్కడికి వచ్చింది నువ్వు కేవలం నా మీద గౌరవంతోనే. ఆ విషయం నాకు ఇప్పుడు మంచిగా అనిపిస్తుంది బావా. నన్ను అర్థం చేసుకున్నందుకు చాలా thanks బావా. కానీ బావా ఇప్పుడు నా కోసం నువ్వు లొంగిపో బావా, ప్లీజ్ బావా. నా కోసం, నీ చెల్లె మీద ప్రేమతోనో, నీ తమ్ముడు చచ్చిపోయిన బాధతోనో, ఇది అబద్ధమని నిన్ను మోసం చేసినావు అన్న బాధతోనో కాదు బావా, నా కోసం, నా మీద ఉన్న గౌరవంతో నువ్వు ఎట్లా నా దగ్గరకు వచ్చినావో అదే గౌరవంతోని నీ చెల్లె కోసం, నీ చెల్లె జీవితం కోసం నువ్వు లొంగిపో బావా, ప్లీజ్ బావా, నీకు దండం పెడతా.
అదేంది బావా అట్లా అంటావు? నీ కొరకు నేను లొంగిపోతా బావా, అవసరంతో జైలు పోవడానికి కూడా నాకు సంతోషం బావా. కానీ మా చెల్లె నీ దగ్గరికి ఎందుకు వచ్చింది తెలుసా బావా? కేవలం తన ఉద్యోగం కొరకే వచ్చింది. రేపు ఆ ఉద్యోగం వచ్చిన తర్వాత మళ్ళీ నిన్ను విడిచిపోవాలని గ్యారంటీ ఏముంది బావా? చెప్పు. ఏం గాను నేను నీ కొరకు ఎన్నో చేస్తాను చూస్తానా. జైలుకి వెళ్తా బావా, జైలుకి వెళ్తా. కానీ నా చెల్లె ఏం చేస్తుంది? మళ్ళీ ఉద్యోగం వచ్చినాక నేను విడిచిపెట్టిపోదాని గ్యారంటీ ఉందా చెప్పు బావా.
బావా, ఇప్పుడు అంజలి గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు బావా. నాకు తెలుసు బావా, అంజలి నాతో ఉంటుందా పోతుందా అనేది నాకు అనవసరం బావా. కానీ ఆమెకు ఒక మాట ఇచ్చిన బావా నేను, నీకు జీవితంలో ఏ సమస్య వచ్చినా ఏ సహాయం కావాలన్నా నేను ఎప్పుడు నీకు నీడ తోడుంటా అని చెప్పి ఆ ఇచ్చిన మాట ప్రకారమే నీకోసం నేను వెతికిన బావా. అంతే. నా మీద అంజలికి నమ్మకం ఉండొచ్చు కానీ నాకైతే అంజలి మీద నమ్మకం లేదు బావా.
సరే బావా, నీ ఇష్టం. నువ్వు నేను 10 మంది ముంచినా కూడా వాళ్ళకి ఏదో ఒక తీరుగా సహాయం చేస్తూనే ఉంటావు బావా. బావా లొంగిపోతా.
రాజు, అన్నను ఓని.
అన్నను పోనీ అన్న. ఏంది అంజలి, ఏం మాట్లాడతాను? నీకేమన్నా పిచ్చా?
అన్నను ఓని రాజు. అవును రాజు, మా అన్నను పంపి. నువ్వు నా కోసం ఎంత మంచి చేసినా కూడా, ఎన్ని చేసినా కూడా నేను నిన్ను మోసం చేసిన, నిన్ను వదిలేసిపోయినా. మళ్ళీ ఇప్పుడు కూడా నేను నా అవసరానికి వచ్చిన తప్ప కానీ నేను ఇంకే దేనికి రాలే. కానీ మా అన్న కేవలం నువ్వు బావైనందుకు నీకోసం జైలుకోతా అనుకున్నాడు. చెప్పనంటే మా అన్న కంటే ఎక్కువ నేనే నీకోసం చేయాలి కదా రాజు, నేను నీకు భార్యనైనందుకు. కానీ నేనేం చేస్తానా, నీకోసం ఏం చేస్తలేను. నాకు ఈ ఉద్యోగం వద్దు రాజు, మా అన్నను పంపి.
బావా, మా చెల్లి నెలకైనా మారింది బావా. మీరిద్దరు మంచిగా కలిసి ఉంటే సంతోషం బావా. అయినా ఈ పైసల గురించి మా చెల్లెకి ఎలాంటి సంబంధం లేదని ఒక వీడియో పెడతా బావా. ఆ లంచం తీసుకున్న నేనని చెప్తాను.
బావా నువ్వు అట్లా అనకు బావా, అదేదో పిచ్చిది, దానికి ఏం తెలియదు బావా. బావా నువ్వు లొంగిపోతేనే దానికి ఉద్యోగం వస్తుందని చెప్పారు బావా, నువ్వు జైలుకి పోతేనే దానికి ఉద్యోగం వస్తుందని చెప్పారు బావా. ప్లీజ్ బావా, నా మీద గౌరవంతో వచ్చి లొంగిపో బావా, దాని మాటలు పట్టించుకోకు బావా. అంజలి నీకేం తెలియదు అంజలి, ప్లీజ్.
రాజు, మా అన్నను పంపి. ఇప్పుడు గిట్ల నువ్వు మా అన్నను ఆపితే నా మీద ఒట్టే.
అంజలి పిచ్చా నీకేమన్నా? ఏం మాట్లాడతాను? ఒట్లెందుకు ఎత్తాను బావా? బావా పోదాం అంజలి.
బావా మీరు మంచిగా కలిసి ఉండండి బావా. మీరు సంతోషంగా ఉంటే నాకు చాలు బావా. నేను మధ్యలో మధ్యలో ఫోన్ చేస్తా ఉంటా. చెల్లె మంచిగా ఉండరా, నేను పోయిస్తా.
బావా బావా, ఛ, ఎంత పని చేసినావు అంజలి. మీ అన్నంతట మీ అన్ననే వచ్చి లొంగిపోతా అన్నాడు, అయినా కూడా నువ్వేం మాట్లాడకపోయేసరికి నువ్వు చెప్పిన మాటలే ఆయన వెళ్ళిపోయాడు. ఎంత కష్టపడ్డా నేను, నీకు కూడా తెలుసు కదమ్మా. ఆయనను వెతకడానికి రాత్రి నిద్రపోలే, పొద్దున అన్నం తినలే, ప్రతిక్షణం ఆయన గురించి ఆలోచించుకుంటా తలుచుకుంటా పిచ్చి లేచిపోయింది. ఆయనంతట ఆయన వచ్చి లొంగిపోతా అంటే అయినా అసలు నువ్వేమనుకుంటావు నీకు నువ్వు? అంజలి, నువ్వు నా గురించి ఆలోచించవచ్చు ఇప్పుడు, నాకు అర్థమైంది ఆ విషయం. కానీ ఆయనంతట ఆయనే వచ్చి లొంగిపోతా అన్నప్పుడు ఇవన్నీ ఆలోచించాల్సిన అవసరం లేదు అంజలి. నువ్వు ఇన్ని రోజులు ఇంత స్వార్థంగా ఆలోచించనవో ఈ ఒక్కసారి కూడా అంతే స్వార్థంగా ఆలోచించుంటే మంచిగా నీ ఉద్యోగం నీకు వచ్చేది కదా అంజలి. అయినా అంజలి, నీకు తెలుసు కదా ఈ ఉద్యోగం నీకు ఎంత ఇంపార్టెంటో, నీకంటే ఎక్కువ నాకంత ఇంపార్టెంట్. నువ్వు మా అంటే చదివితే నీకు ఉద్యోగం వచ్చింది కావచ్చు, కానీ నేను నీకంటే ఎక్కువ కష్టపడ్డా ఈ ఉద్యోగం రావడానికి. ఇప్పుడు ఆ ఉద్యోగం పోయిన తర్వాత కూడా మళ్ళీ నీకు తిరిగి రావడానికి అంతకంటే ఎక్కువ కష్టపడ్డా. కానీ ఇవాళ నువ్వు అన్న ఒక్క మాటతోనే మళ్ళీ అది పోయింది. ఏదేమైనా అంజలి, ఇన్ని రోజులు నువ్వు నన్ను మోసం చేసినా కూడా నీ మీద నాకు కోపం రాలే. కానీ ఇప్పుడు ఇవ్వాలా మీ అన్నని ఎప్పుడైతే నువ్వు వెళ్ళగొట్టినావో అప్పుడు నీ మీద ద్వేషం, అసహ్యం రెండూ కలిగినాయి నాకు. తప్పు చేసినావు అంజలి, తప్పు చేసినావు. ఇక నేనేం చేయలేను, నీ ఇష్టం. ఈ ఇంట్లోకి నువ్వు వెళ్ళిపోవచ్చు. నీ ఉద్యోగానికి నాకు ఎలాంటి సంబంధం లేదు. నీకు అత్తే అత్తది, లేకపోతే లేదు, అంతే. నన్ను వదిలే అంజలి.
అవును రాజు, నేను మా అన్నను పొమ్మని చెప్పి తప్పే చేసిన కావచ్చు, కానీ అంతకన్నా పెద్ద తప్పు నేను ఎప్పుడో చేసిన రాజు. నేను నిన్ను అద్దని, నేను నిన్ను మోసం చేసి ఇంకొన్ని పెళ్లి చేసుకుంటా అన్న చూసినావా, అప్పుడే నేను అంతకన్నా పెద్ద తప్పు చేసిన రాజు. ఆ తప్పును సరిదిద్దుకోవాలంటే నేను ఇప్పుడు ఈ ఉద్యోగం వద్దనుకోవాలి. ఈ ఉద్యోగం నేను చేస్తా అనుకున్నాను అనుకో, నేను నీకు జీవితాంతం దూరం కావాలి రాజు. నేను నీకు విడాకులు ఇవ్వాలి, నేను నీకు దూరం పోవాలి. అదే ఆ జాబ్నే నేను వద్దనుకుంటే నేను జీవితాంతం నీతోనే ఉండొచ్చు రాజు. ఒక మంచి మనిషిని పొందడానికి ఆ జాబ్ వదిలేసుకున్నట్లా తప్పులేదనిపించింది రాజు. ఇది ఒక కారణమే కావచ్చు రాజు, కానీ దీనికంటే ముఖ్య కారణం ఇంకోటి ఉంది. మా అన్న నా రక్తం పంచుకొని పుట్టిండు, నా తోడ పుట్టినోడు, నన్నే మోసం చేసిండు. నా పేరు చెప్పుకొని లంచాలు తీసుకొని నా గురించి గింత కూడా ఆలోచించకుండా ఆయన స్వార్థానికి ఆయన ఆలోచించుకొని పోయిండు. ఆయన వల్ల నా జాబ్ రిస్కులు ఉందని తెలిసినా కూడా ఆయన నా కోసం రాలే. కానీ నువ్వు ఆయన కోసం పిచ్చోన్ లెక్క తిరుగుతున్నావని ఆయనకు తెలిసిన వెంటనే నీ కోసం వచ్చిండు. ఆయన నీ కోసం జైలుకోదామని రెడీ ఉన్నాడు. ఆయన నీకేమి కాడు, ఆయన కోసం నువ్వేం చేయలే, ఆయననే నీ కోసం జైలుకోదామని అనుకున్నాడు. కానీ నువ్వు నా కోసం ఎన్నో చేసినావు. ఇవాళ నాకు జాబ్ వచ్చింది, నా కల నెరవేరింది, అన్ని నీ వల్లనే. కానీ నేను నీకోసం ఏం చేయలే. అందుకే రాజు, ఇవాళ నేను నా జాబ్ వద్దనుకుంటాన్నా. నీ ముందు ఈ జాబ్ కూడా నాకు చిన్నదా అనిపిస్తుంది రాజు. అందుకే నేను మా అన్నను ఉమ్మన్న రాజు. నీకు గుర్తుందా రాజు, నేను నిన్నంతగానో మోసం చేసి నిన్ను వదిలేసిపోయినాక కూడా మళ్ళీ నేను నీ దగ్గరకు వచ్చిన. కానీ నువ్వు నా మీద గింత కూడా కోపం పెంచుకోకుండా నన్ను చేరదీసినావు, నన్ను ఆదుకున్నావు. అదే నీ స్థానంలో ఇంకోళ్ళు ఉండేది ఉంటే నన్ను గేట్ లోపలికి కూడా రానిచ్చేటోళ్ళు కాదు, అట్నుంచి అటే వెళ్ళగొట్టేటోళ్ళు. ఇంతకన్నా గొప్పగా ఏం చెప్పాలా రాజు నీ గురించి? అందుకే నాకు నీకన్నా ఆ జాబ్ ఏ ముఖ్యమని అనిపించలే రాజు. అందుకే జాబ్ నద్దనుకుంటాను.
నువ్వెంతైనా చెప్పు అంజలి, నాకెందుకో నువ్వు మాట్లాడేది కరెక్ట్ కాదనిపిస్తుంది.
అద్దంజలి ప్లీజ్. ఇన్ని రోజులు మనం ఆ ఉద్యోగం కోసం ఎంత కష్టపడ్డామో నాకు తెలుసు. ఇవాళ నువ్వు తీసుకునే ఒక నిర్ణయం వల్ల మళ్ళా కథ మొదటి కథ. నేను చెప్పేది అంజలి, ప్లీజ్.
అరే ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నావు రాజు? మా అన్న చెప్పిండు కదా వీడియో రిలీజ్ చేస్తా అని చెప్పి. అప్పుడు నేను ఆ వీడియో తీసుకుపోతా, పోలీస్ స్టేషన్ లో చూపిస్తా, అప్పుడు వాళ్ళకైనా అర్థమవుతుంది కదా నా తప్పేం లేదు, తప్పంతా మా అన్నది అని చెప్పి. అప్పుడు నేను బతిమలాడుకుంటా రాజు, నా జాబ్ నాకు వత్తది, నేను పోయి నా జాబ్ చేసుకోవచ్చు. కానీ జాబా నువ్వా అంటే మాత్రం ఒకప్పుడు జాబ్ అన్న కావచ్చు, కానీ ఇప్పుడు నువ్వే అంట రాజు.
అంజలి, నువ్వు ఇట్లా మాట్లాడుతా అంటే ఇప్పుడు కూడా నువ్వు నాటకం ఆడతానో నిజం చెప్తానో నాకైతే అర్థమైతలేదు. కానీ నువ్వు నా కొడుకు ముఖం చూసి మాట్లాడుతా అంటే ఇప్పుడు ఈ క్షణం నీ కళ్ళల్లో నా కొడుకు మీద ప్రేమ ఉన్నదని అర్థమవుతాంది. ఇన్ని రోజుల నుంచి నువ్వు ప్రేమతో ఉన్నట్టు నాకు అనిపించలేదు. నా కొడుకు ఎంతో గొప్పడో నీకు తెలియదు. నేను ముందు నా మేనగోడల్ని పెళ్లి చేసుకుంటా అని వాడు చెప్పిండు, కానీ మనస్ఫూర్తిగా కాదు. నిన్ను బయటకు పంపించినాక ఎప్పటికీ అంజలి నా భార్య అమ్మ, అంజలి స్థానంలో ఇంకొకరిని నేను ఊహించుకోలేదని వాడు ఎప్పుడూ నా ముఖం ముందట చెప్పేసిండు. అంజలి, నిన్ను చదివించడం అసలు నాకు ఇష్టం లేదు, మీ అన్నకు కూడా ఇష్టం లేదు. మేము ఎన్ని తిట్లు తిట్టినా మా మాట కాదని వాడు నిన్ను చదివించిండు, నీకు మంచి ఉద్యోగం వచ్చేలా చేసిండు, ఇంత మంచి స్థాయిలో నిలబెట్టిండు. అయినా వానికి కావాల్సింది ఉద్యోగం లేని అంజలి కాదు, ఉద్యోగం ఉన్నా కూడా వాడిని వదిలిపోని అంజలి కావాలి. అట్లా నువ్వు ఉంటావని నేను నమ్ముతాను.
రాజేంద్ర అన్న వీడియో రిలీజ్ చేసిన విషయం రాజన్నకి చెప్పి పోలీస్ స్టేషన్లోకి పోయి అంజలి జాబ్ అంజలికి ఇప్పియాలి. ఈ వీడియో రిలీజ్ చేసిన విషయం రాజన్న చెప్పిన తర్వాత మస్తు సంతోషిస్తాడు. పొద్దు అంజలి ఫోన్ చేస్తాను అసలే కలుతలేదు, ఇంటికే పోతా డైరెక్ట్. అంజలి, అంజలి మంచిగా ఉన్నావా అంజలి?
ఆ గణేష్ మంచిగానే ఉన్నా.
ఇంటికాడ రాజన్న ఉన్నాడా?
ఏమో గణేష్ నాకు తెలియదు.
అయ్యో నీకు తెలియదా? అంజలి నీకు విషయం చెప్పాలి. రాజేంద్ర అన్న వీడియో రిలీజ్ చేసిండు. రాజన్న నేను ఇద్దరం పోయి పోలీస్ స్టేషన్లో సబ్మిట్ చేసినాం అనుకో, నీ జాబ్ నీకు తిరిగి వస్తుంది. నీకు అందుకే మీ ఇంటికి వస్తానా.
గణేష్ ఆ వీడియో నాకు ఈ గణేష్, డిలీట్ చేయి గణేష్.
అరే అంజలి, నీకేమన్నా పిచ్చా? ఈ వీడియో కోసం రాజన్న ఎంత కష్టపడ్డాడో తెలుసా? ఈ వీడియో పోలీస్ స్టేషన్లో అప్ప చెప్తేనే నీ జాబ్ నీకు వస్తుంది, అది నీకు తెలుసా?
అవును గణేష్ నాకు తెలుసు, ఆ వీడియో చూపిస్తేనే నా జాబ్ వస్తుంది, కానీ నాకు వద్దు.
అరే అసలు ఎందుకు వద్దంటున్నావు?
ఎందుకంటే ఇప్పుడు ఆ వీడియో తీసుకుపోయి పోలీసులకు చూపిస్తే నాకు నా జాబ్ వస్తుంది, నాకు జాబ్ వస్తే రాజుకు నేను విడాకులు ఇవ్వాల్సి వస్తుంది, రాజుకు నేను దూరంగా పోవాల్సి వస్తుంది.
నాకు నా జాబ్ కంటే నాకు రాజే ముఖ్యం గణేష్.
ఏంది రాజు కావాలన్నా? మొన్నటిదాకానేమో రాజు చదువురాని మొద్దు నాకు అద్దని చెప్పినావు, ఇప్పుడు రాజు నాకు అంత ప్రేమ పుట్టిందా నీకు? ఏంది అంజలి, మళ్ళీ ఇది కొత్త నాటకమా?
అవును గణేష్, నేను తప్పు తెలుసుకున్నా, కానీ ఇప్పుడు నాకు అవన్నీ చెప్పే ఓపిక లేదు గణేష్. ఫోన్ ఇవ్వు గణేష్, ఆ వీడియో డిలీట్ చేయి. అద్దు గణేష్.
అంజలి పోనీ
గణేష్ ప్లీజ్ గణేష్, నా మాట విను గణేష్.
పోనీ అంజలి,
ఆ వీడియో నాకు ఇచ్చే గణేష్.
దీనిలో ఎంత ఇంపార్టెంట్ వీడియో ఉందో తెలుసా నీకు?
తెలుసు గణేష్, కానీ ఇప్పుడు అల్లనే నా లైఫ్ ఉంది. అద్దు గణేష్.
లేదు అంజలి, ఇది రాజన్నకు చూపెట్టాలి, ఇచ్చిపెట్టు. ఫోన్ ఇయ్యి అంజలి, ఫోన్ ఇయ్యి అంజలి, ఫోన్ ఇయ్యి అంజలి.
గణేష్ ప్లీజ్ గణేష్. గణేష్
నేను రాజన్నకు మాట ఇచ్చిన, ఈ వీడియో వచ్చిన వెంటనే రాజన్న చూపిస్తా అని చెప్పిన. ఈ వీడియో రాజన్న చేతిలో పెట్టిన తర్వాత మీరు ఏమన్నా మాట్లాడుకోరు, ఏమన్నా చేసుకోరు, నాకు సంబంధం లేదు. ఇప్పుడు మాత్రం నన్ను ఆపక అంజలి.
గణేష్ గణేష్ నా మాట విను గణేష్. గణేష్ గణేష్.
అమ్మా అమ్మా,
ఆ ఏందిరా?
ఇవాళ పొద్దున గణేష్ వచ్చి ఆ వీడియో ఇచ్చిపోయిండమ్మా. నేను తొందర పోలీస్ స్టేషన్ పోయి ఆ వీడియో వాళ్ళకి ఇచ్చేస్తే మన అంజలికి జాబ్ వస్తుందమ్మా. నేను పోయేత్తా.
ఆగురా, పొయ్యొత్తు గాని దాని నౌకరు దానికి వస్తే సంతోషమే, అంతకన్నా కావాల్సిందే ఉంది.
ఏంటిదమ్మా? అవునమ్మా
ఇప్పుడు దాని బతికేదో అది బతుకుతుంది.
అవునమ్మా.
ఆ తర్వాత నువ్వేమనుకున్నా సరే ఓ పిల్లని చూసి లగ్గం చేస్తా.
అమ్మా
ఏంద్రా, పెళ్లి చేసుకోవాలి అంతే. ఇప్పుడైనా నా మాట విను.
అబ్బా అమ్మా, ఫస్ట్ ఇది కానీ ఎప్పుడు చూడు నా పెళ్లి మీద పడతావు ఏమో. నేను పోతానా?
పోయిరా పో నువ్వైతే.
ఏమైంది అంజలి, ఎందుకు ఆపినావు? అడిగేది నిన్నే అంజలి, ఎందుకు ఆపినావు?
రాజు, ఆ వీడియో పోలీసులకు చూపియకు రాజు, ప్లీజ్ రాజు, నన్ను అర్థం చేసుకో.
ఎందుకు అంజలి? ఆ వీడియో చూపిస్తే నీకు జాబ్ వస్తుంది అంజలి.
అవును రాజు, ఆ జాబ్ వత్తది, కానీ నాకు ఆ జాబ్ చేసే ఇష్టం లేదు రాజు. ఒకవేళ నేను ఆ జాబ్ చేస్తే నీకు విడాకులు వేయాల్సి వస్తుంది, నీకు దూరంగా పోవాల్సి వస్తుంది. నాకు నువ్వే కావాలి రాజు, నాకు నీతో జీవితం పంచుకున్నాడు ఇష్టం. నాకు ఆ జాబ్ అవసరం లేదు రాజు.
పిచ్చా నీకేమన్నా? జాబ్ వదిలేసి ఏం చేస్తావు చెప్పు, ఏం చేస్తావు? నువ్వన్నది నిజమే, నీకు ఆ జాబ్ వస్తే మీకు ఇచ్చిన మాట ప్రకారం నేను నిన్ను వదిలేయాలి, నీకు విడాకులు ఇవ్వాలి. కానీ నువ్వు ఈ జాబ్ చేసాడు ఇంపార్టెంట్, అర్థం చేసుకో అంజలి. నన్ను పోని ప్లీజ్. అయినా ఈ ఉద్యోగం ఇప్పుడు నాకంటే కూడా నీకు ముఖ్యం. నిజం చెప్పానంటే నీకంటే ఎక్కువ ఇప్పుడు నాకే ముఖ్యం అంజలి. ఈ జాబ్ అంతా ఈజీగా రాలే నీకు. నువ్వెంత కష్టపడ్డావో నీకంటే ఎక్కువ నేను కష్టపడ్డా. అయినా మాటి మాటికి జాబ్ మానేస్తా మానేస్తా అంటాను. ఏం చేస్తావు జాబ్ మానేసి చెప్పు, ఏం చేస్తావు?
ఏం చేస్తానా జాబ్ మానేసి ఏం చేస్తానో చెప్తా విన్ రాజు. నువ్వు రోజు పొద్దుగాల పొలం కాడికి పోతా అంటే నేను నవ్వుకుంటా నీకు ఎదురత్తా. మధ్యాహ్నం నీకు ఇష్టమైన కూర అండి సర్ది పట్టుకొని నీ దగ్గరకు వత్తా. నువ్వు కడుపు నిండా తింటా అంటే నేను అది చూసి మురిసిపోతా రాజు. మళ్ళా సాయంత్రం వరకు నువ్వెప్పుడెప్పుడు ఇంటికి వస్తావా అని గుమ్మం ముంగట నిల్చొని ఎదురు చూసుకుంటుంటా. మళ్ళా రాత్రి వరకు మళ్ళా నీకు ఇష్టమైన కూర అండి అండి పెడతా రాజు. నువ్వు తింటా అంటే నా కడుపు నింపుకుంటా. 3 నెలల వరకు నీ కడుపుతోనే ఉంటా. 9 నెలల వరకు నీకు పన్నంటి బిడ్డనిత్తా రాజు. ఇన్ని రోజులు నేను నిన్ను ఎంత బాధ పెట్టినో ఇప్పుడు అంతకన్నా సుఖంగా చూసుకుంటా రాజు, అంతకన్నా సుఖంగా చూసుకుంటా.
అంజలి, నువ్వు అన్న మాటలు మంచిగానే ఉన్నాయి. నువ్వు అన్న ప్రతి మాట నా మీద ప్రేమ ఎంత ఉందో నాకు కనిపించింది. కానీ ఇదంతా కూడా నువ్వు ఉద్యోగం చేసుకుంటూ కూడా చేయొచ్చు కదా, దానికోసం జాబ్ ఎందుకు మానేసుడు చెప్పు?
ఖచ్చితంగా నేను జాబ్ మానేయాల రాజు. ఎందుకంటే నేను ఆ జాబ్ చేసినన్ని రోజులు నేను చేసిన తప్పే నాకు గుర్తుకొత్తది. క్షణ క్షణం నేను చచ్చుకుంటా బతకాల్సి వస్తుంది రాజు, నరకం అనుభవించాల్సి వస్తుంది. ఈ ఇంట్లో నీ జీవితంలోకి ఏ అంజలి అయితే అడుగుపెట్టిందో ఆ అంజలి లెక్కనే బతకాలని ఉంది రాజు. ప్లీజ్ రాజు, నన్ను అట్లనే ఉండని ప్లీజ్.
అయినా అంజలి, ఇదెందుకో కరెక్ట్ కాదనిపిస్తుంది అంజలి.
లేదు రాజు, నేను నీ విషయంలో చాలా పెద్ద తప్పు చేసిన. ఆ తప్పుకి నేను వేసుకున్న శిక్షనే ఈ జాబ్ వదిలేసుడు రాజు.
అంజలి అట్లా అనక అంజలి.
లేదు రాజు, ప్లీజ్ రాజు, ప్లీజ్ రాజు.
అంజలి అంజలి నువ్వేం చెప్తాను అంజలి?
లేదు రాజు, నువ్వు ఒప్పుకుంటేనే నేను లేస్తా.
అబ్బా లే అంజలి, నేను చెప్పేది విను అంజలి.
నువ్వు ఒప్పుకో రాజు, ఒప్పుకుంటేనే నేను లేస్తా.
అమ్మా ఏందమ్మా ఇది?
ఒరేయ్, దాని తప్ప అది తెలుసుకున్నది. ఇప్పటికైనా దాన్ని క్షమించి ఏం కావాలో చూడరా, దానికి కావాల్సింది దానికి ఇచ్చేయ్.
కాదమ్మా, మరి లాయర్కి ఏం సమాధానం చెప్తావు?
ఒరేయ్, ఇక అబద్ధాలు చెప్పిన కాడికి చాలు. అంజలి, ఒరేయ్ లాయర్ లాయర్ అని మాట్లాడతాను. అంజలి, కావాలని లాయర్ తో మాట్లాడి నిన్ను ఇంటికి తీసుకొచ్చింది వీడు, నిన్ను ఇక్కడ ఉండేలా చేసింది వీడు. నీ మీద ప్రేమ వదులుకోలేక నువ్వు వాడిని అర్థం చేసుకునేలా చేసిండు. అంతేగాని ఆ లాయర్దంతా నిజం కాదు. ఇప్పటికైనా వాడిని అర్థం చేసుకో, ఇంకెప్పుడు వదిలిపెట్టి పోకు. మీరిద్దరు కలిసి ఉండడమే నాకు కావాలి.
అది గవర్నమెంట్ జాబ్ అమ్మా, అంత ఈజీగా రాదమ్మా. ఈ కాలంలో గవర్నమెంట్ జాబ్ కొట్టాలంటే చాలా కష్టం అమ్మా, నీకు అర్థమైతలే.
ఒరేయ్, ఇక ఆపురా నువ్వు. ఇన్ని రోజులు చదువు చదువు అన్నావు, తర్వాత ఉద్యోగం ఉద్యోగం అంటాను. ఏంద్రా ఇదంతా? దాని తప్ప అది అర్థం చేసుకొని నీతో బతకాలని అనుకుంటాంది. ఇప్పటికైనా దాన్ని అర్థం చేసుకోరా. అర్థం చేసుకునే భార్య దొరకడం చాలా కష్టం రా. ఇప్పటికైనా కలిసి మంచిగా ఉండండి. అంతకు మించి నాకు కావాల్సిందేం లేదు.
ఏంది రాజు, ఆ లాయర్తోని నువ్వే అట్లా మాట్లాడిపించినావా? నేను నీ మీద ఎంత అసహ్యం పెంచుకున్నానో అంతకు రెట్టింపు ఎక్కువ నువ్వు నా మీద ఇష్టం పెంచుకున్నావా రాజు? ఇంకేం కావాలా రాజు?
నీకు తెలియకుండా అది, దానికి తెలియకుండా నువ్వు ఒకరినొకరు ఎంతో ప్రేమించుకుంటారు. ఒకరికి తెలియకుండా ఒకరు ఎంతో ఇష్టాన్ని పెంచుకున్నారు. ఇంకా అంతకు మించి ఏం కావాలరా? ఇప్పటికైనా మీరిద్దరు కలిసి జీవితాంతం ఉండాలి. అంతకు మించిన నా కోరిక ఏం లేదురా. అంజలి, చెయ్యిరా.